రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రధానంగా మొట్టమొదటిసారి తీసుకున్న నిర్ణయం, మీరంతా యువత, మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారో మీకు తెలియంది కాదు. ఎప్పుడైనా తప్పుడు మార్గంలో ఆలోచన వస్తే ఒక్కసారి మీ తల్లిదండ్రులను గుర్తు తెచ్చుకోండి, వారు పడే కష్టాన్ని గుర్తు తెచ్చుకోండి, వారు మీ మీద పెట్టుకున్న మమకారాన్ని, కోరికలని, ఆశలని గుర్తు తెచ్చుకోండి. డ్రగ్స్కి మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో మీరెవరూ బానిసలు కావద్దు. ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవటానికి ప్రభుత్వం ఉంది, నేనున్నాను, తప్పకుండా ఆదుకుంటాం. మిమ్మల్ని ఉజ్వల భవిష్యత్తులో నడిపించే దాంట్లో ప్రభుత్వ పక్షాన, వ్యక్తిగతంగా నా పక్షాన మీకు అన్ని వేళలా అండదండలుగా ఉంటాం. ఇందాక తమ్ముడు కిరణ్ చెప్పినట్లు ప్రతి మనిషికి జీవితంలో ఎత్తు పల్లాలు సర్వసాధారణం. కష్టం వెనక సుఖముంటది, సుఖము తర్వాత తప్పకుండా కష్టముంటది. సుఖమప్పుడు మనం ఏమి ఎర్రవేకొద్దు, కష్టం వచ్చిందని కన్నీరు పెట్టొద్దు. కష్టపడితే ఆ కష్టానికి తప్పకుండా ఫలితం ఉంటది అని ఉదాహరణగా నన్నే గుర్తు పెట్టుకోండి. ఇంకా ఇందాక మీరు చూసిన దాంట్లో చాలా చాలా కట్ చేశాడు అంటే అనేక సందర్భంలో పార్లమెంటు అభ్యర్థిగా, పార్లమెంటు సభ్యుడిగా నేను దిగిపోయిన తర్వాత రాజకీయాల్లో పదవి లేకపోతే ఎంత మనుగడ కోసం ఇబ్బంది ఉంటుందో నాకు తెలుసు. అప్పటిదాకా నన్ను ఇంద్రుడు, చంద్రుడు, దేవేంద్రుడు అన్న పార్టీలు, ముఖ్య నాయకులు, చివరికి మండల స్థాయిలో ఉండే కొంతమంది నాయకులు కూడా పదవి లేకపోతే వారు ఉండలేరు. పదవి లేని నాయకుడు ఎమ్మటి వాళ్ళు ప్రయాణం చేయలేరు. అయినా కిరణ్ లాంటి తమ్ముళ్ళు ఈ వేదిక మీద చాలా మంది ఉన్నారు. వారంతా నా పదవి చూసి ఆనాడు నా ఎంట లేరు. నాలో ఉండే నిజాయితీని చూసి నాతో ఉన్నారు, నాలో ఉండే పట్టుదలను చూసి నాతో ఉన్నారు, నాలో ఉండే కసిని చూసి నాతో ఉన్నారు. ఏదో ఒక రోజు తప్పకుండా ఈ చెట్టుకి మంచి పండ్లు కాస్తాయి, ఆ పండ్లు కాసినప్పుడు ఒక్క పండైనా నేను తినకపోతానా అని ఈ వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులే కాదు, ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉండే నాయకులే కాదు, రాష్ట్రంలో అభిమానించే లక్షలాది మంది ఆ ఆశతోనే ఆనాడు నాతో ప్రయాణం చేశారు. మీ అందరి కష్ట ఫలితంగా, మీ అందరి నమ్మకం ఫలితంగా పై దేవుడు కూడా దీవిస్తే ఈనాడు ఒక మంచి మంత్రిగా ఇవాళ నేనున్నాను. తప్పకుండా ఈ మంత్రితో నేనేదో భోగభాగ్యాలు అనుభవించడానికి కాదు, ఫలాని మంత్రి టైంలో, ఫలాని సీనన్న టైంలో, ఫలాని వ్యక్తి టైంలో నాకు, నా కుటుంబానికి, నా గ్రామానికి, నా ప్రాంతానికి మంచి జరిగింది, అటువంటి నాయకుడు అడుగులో అడుగేసి నేను నడిచాను అని మీరు బ్రతికున్నంత కాలం మీరు చెప్పే విధంగా భవిష్యత్తులో నా ప్రతి అడుగు అదే దిశలో ఉంటదని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను.